ఆటాడుకుందారా అందగాడా, అందరా చంద్రుడా.
ఎలా ఉంది? ఏలేకుంటా ఎవరు లేరు, కాపాడతలేదట. ఏడు జనాలు లేరే.
మీరు ఆటగాడు అయ్యండి, ఇప్పుడు వస్తా ఎక్కడ వస్తారో పిలుస్తాను ఆగండి.
ఇదే.
ఫస్ట్ ఎవరు రండి అమ్మా.
నమస్కారం అండి.
ఆ, నమస్కారం అమ్మా. ఏంటి పేరేటమ్మా?
పప్పు చారండి.
పప్పు చారా?
అవునండి.
ఇదేంటిది? ఇది ఎక్కడ కూడా రా పప్పు చారు.
చిన్నప్పుడు
ఉప్పు చేపేం లేదేంటి, పప్పు చారట.
చిన్నప్పుడు మా అమ్మ పప్పు సారు కాస్తుంటే దాంట్లో పడిపోయానండి. అప్పటి నుంచి నా పేరు పప్పు సారు పప్పు సారు అంటున్నారండి.
అబ్బా లేముంది, అప్పుడే ఆటగాళ్ళ తయారైపోయా అనమాట. అమ్మ బాబోయ్, నీకేమొచ్చు?
పాట పాడతానండి. కళ్ళు లేని వాళ్ళు పాడతారు కదండి, అలా పాడతానండి.
అబ్బా చెయ్యి చెయ్యి.
వాన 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 నీలాకాశంలోన నీలాకాశంలో.